Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసరికి గోధుమ పిండితో తీపి బోండాలన్నమాట. చాలా ఈజీగా చేసేయచ్చు. ఈ స్పెషల్ రెసిపీని 90s కిడ్స్కి అయితే బాగా త్వరగా గుర్తుపట్టేస్తారు, చాలా ఇష్టంగా కూడా తింటారనమాట. సో ముందుగా మనము పొయ్యి మీద ఒక బౌల్ అయితే పెట్టేసి బెల్లాన్ని అయితే కరగబెట్టేసుకుందాము. కొలతలకి ఒకే కప్పు యూస్ చేసుకుంటున్నాను. ఒక అరకప్పు వరకు బెల్లం అయితే యాడ్ చేసుకుంటున్నాను అనమాట. పొయ్యి అయితే వెలిగించేసాను. అరకప్పు బెల్లానికి అరకప్పు వాటర్ అయితే పోసుకుంటున్నాను. అరకప్పు బెల్లానికి అరకప్పు వాటర్ పోసుకుంటే పర్ఫెక్ట్గా కుదురుతుందన్నమాట. తీపి కూడా కరెక్ట్గా సరిపోతుంది. సో ఇప్పుడు బెల్లం అయితే కరిగిపోయింది, ఇలా మరుగుతుందన్నమాట. ఎటువంటి పాకం రావాల్సిన పని లేదు, జస్ట్ బెల్లం కరిగిపోతే చాలు. ఇప్పుడు మనము కరిగిపోయిన బెల్లాన్ని ఇలా స్ట్రెయిన్ చేసేసుకోవాలి. మనము టీ జల్లెడలో నుంచి వేసుకోవాలన్నమాట. ఇలా పోసుకున్న తర్వాత కొంచెం మీడియం హీట్గా ఉండాలి. ఆ వాటర్ వచ్చేసరికి బెల్లం నీళ్ళు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం మీడియం హీట్కి వచ్చేదాకా కొంచెం పక్కన పెట్టుకుందాము. సో చూడండి ఎంత ఉందో బెల్లంలో. స్ట్రెయిన్ చేసుకోవడం వల్ల ఇట్లాంటివి బయటపడుతూ ఉంటాయి అన్నమాట. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. సో బెల్లం నీళ్ళు అయితే కొంచెం వేడి సెగ అనేది తగ్గిందనమాట. ఇప్పుడు అందులోనే ఒక 2 ఇలాచీలు అయితే పగలగొట్టి వేసేసాను. మొత్తం ఒకసారి కలిపేసుకుందాము. కొంచెం వేడి మీద ఉంది కాబట్టి ఇలాచీలు అరోమా కూడా బాగా కలిసిపోతుంది అనమాట. ఇప్పుడు అందులోనే చిన్న స్పూన్తో ఒక 2 చిటికెళ్ళ వరకు సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక చిటికెడు అంతవరకు బేకింగ్ సోడాని అయితే యాడ్ చేసుకుంటున్నాను అనమాట. మనము దోశలో వేసుకుంటాం కదా, ఆ బేకింగ్ పౌడర్ అనమాట. మొత్తాన్ని ఒకసారి ఇలా విస్కర్తో బాగా కలిపేసుకుంటున్నాను. మనం ఇవి మొత్తం పిండిలో కూడా వేసి కలుపుకోవచ్చు, కానీ బాగా కలవవేమో అని చెప్పేసి నేను ఇట్లా యాడ్ చేశాను. ఇప్పుడైతే ఒక కప్పు వరకు గోధుమ పిండిని కూడా యాడ్ చేసుకుంటున్నాను అనమాట. గోధుమ పిండి వేసిన తరువాత 2 టేబుల్ స్పూన్ల సూజీ రవ్వ, అంటే బొంబాయి రవ్వ ఉప్మా ఏదైతే ఉంటుందో, ఉప్మా ఏదైతే చేస్తామో బొంబాయి రవ్వ ఉప్మా, ఆ సూజీ రవ్వ అనమాట. 2 టేబుల్ స్పూన్లు అయితే యాడ్ చేసుకుంటున్నాను. వెంటనే మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. మనం అరకప్పు బెల్లానికి అరకప్పు వాటర్ యాడ్ చేసుకున్నాం కాబట్టి కప్పు గోధుమ పిండి చక్కగా కలుస్తుంది. చపాతీ పిండి లాగా అయితే రావాలి, ఇంకా కొంచెం పల్చగా రావాలన్నమాట పిండి కన్సిస్టెన్సీ వచ్చేసరికి. సో చూడండి కొంచెం పల్చగా అయితే వచ్చింది. మనం దీన్ని ఒక 30 మినిట్స్ వరకు పక్కన అయితే పెట్టేసుకోవాలి. పక్కన పెట్టబోయే ముందు మనం ఇట్లాగా ఒకసారి పిండి మొత్తం కలుపుకున్న తర్వాత కొంచెము నెయ్యిని అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేనైతే నెయ్యి కరగబెట్టి వేయాలి, యాక్చువల్గా నేనైతే మర్చిపోయాను. అందుకోసమని తర్వాత ఎట్లాగో పిండి వేడిగానే ఉంది కదా అని చెప్పేసి కరిగిన నెయ్యినే వేసి కలిపేస్తున్నాను అనమాట. మీరు కనుక వేసుకునేటట్టయితే బెల్లం నీళ్ళల్లో వేసుకున్నా కానీ పర్వాలేదు, నెయ్యి వేసుకున్నట్టయితే మంచి అరోమా వస్తుంది. ఇది వచ్చేసరికి మా అమ్మ పంపించిందనమాట నెయ్యి ఊరు నుంచి. సో చాలా మంచి అరోమా వస్తుంది. సో చూడండి ఇట్లా గోధుమ పిండి ఇలా ఎట్లాగైతే ముద్ద కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. కొంచెం ఒక 30 మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలన్నమాట.
ఒక 30 మినిట్స్ పక్కన పెట్టుకున్నట్టయితే ఇంకొంచెం దగ్గర పడుతుంది పిండి వచ్చేసరికి. ఇప్పుడు కొంచెం స్మూత్ స్మూత్గా ఉంది కదా, తర్వాత కొంచెం గట్టి పడుతుంది అనమాట. ఇలా క్లాత్ కప్పేసి పక్కన పెట్టేసి ఒక 30 నిమిషాలు వదిలిపెట్టేసుకోవాలి. వదిలిపెట్టిన తర్వాత మళ్ళీ పిండి మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలన్నమాట. సో చూడండి, నేను కలుపుకుంటే మీకు పిండి చూపిస్తున్నాను. ఆల్మోస్ట్ దగ్గర పడిపోయింది అనమాట. ఎందుకంటే మనం ఆల్రెడీ సూజీ రవ్వ అయితే వేసాం కదా, ఆ రవ్వ అనేది ఇందులో వాటర్ మొత్తాన్ని లాగేసుకుంటుంది కదా, అప్పుడు కొంచెం గట్టిపడే అవకాశం ఉంటుంది. ఇట్లా పిండి మొత్తాన్ని కలిపేసి ఇట్లా చపాతీ ముద్దలాగా అయితే చేసుకుంటున్నాము. కొంచెం చిన్నగా చేసుకుంటే బాగుంటే మీ ఇష్టం, ఎట్లా కావాలంటే అట్లా చేసుకోవచ్చు. ఇలా ముద్దలాగా చేసుకున్న తర్వాత నైఫ్ అయితే తీసుకొని కత్తి చాకు ఏదైతే ఉందో దాన్ని తీసుకొని ఇలా మధ్యలో ఘాట్ అయితే పెట్టుకోవాలి. మధ్యలో ఘాట్ పెట్టుకోవడం వల్ల ఉపయోగం ఏంటి అంటారా, లోపలికి బాగా కుక్ అవుతుంది. ప్లస్ అవి ఏదైతే ఆ ఫ్లేవరిష్ అదే పువ్వులాగా ఏదైతే ఉందో అట్లా పొంగుతుందన్నమాట లోపల నుంచి కూడా. మనం చిన్నప్పుడు షీషాల్లో పెట్టి అమ్మేవాళ్ళు, ఒక్కొక్కటి 2 రూపీస్కి 5 రూపీస్కి అట్లాగా సైజుని బట్టి కాస్ట్ ఉండేది చిన్నప్పుడు. ఇప్పుడు ఎలా అమ్ముతున్నారో నాకైతే తెలియదు, మీకు తెలిసినట్టయితే కామెంట్ చేయండి. సో ఇప్పుడు ఈ పిండి ముద్దల్ని డైరెక్ట్గా తీసుకెళ్ళి మీడియం ఫ్లేమ్ మీద కాగి ఉన్న నూనెలో అయితే వేసుకొని చిన్నగా ఫ్రై చేసుకోవాలన్నమాట. వెంటనే తిరిగేసుకోవద్దు, అది వెంటనే తిరిగేసుకున్నట్టయితే కింద వరకు అడుగంటినట్టు అనిపిస్తుంది, కుక్ అవ్వదన్నమాట ఈవెన్గా. జస్ట్ అలా వేసి ఇట్లా కొంచెం మీకు అర్థమవుతుంది పిండి ఎట్లా వచ్చింది, కుక్ అవుతుందా లేదా అని చెప్పేసి. కొంచెం కుక్ అయిన తర్వాత ఇట్లాగా తిరగ వేసుకొని మళ్ళీ చిన్నగా మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇట్లా చిన్నగా ఫ్రై చేసుకున్నట్టయితే లోపల వరకు కుక్ అయ్యే అవకాశం ఉంటుంది. మీకు ఫ్లేవర్ వచ్చేసరికి కేక్ లాగా అనిపిస్తుంది, ప్లస్ మళ్ళీ స్వీట్ స్వీట్గా కూడా ఉంటుంది. మరీ అంత ఆయిల్ కూడా పీల్చుకోదన్నమాట. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఈ నేను చెప్పిన కొలతలతో ఏదైతే ఉన్నాయో వాటితో చేసుకున్నట్టయితే పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. సో చూడండి, నేను చూపిస్తున్నాను కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. మేము వీటిని తీపి బోండాలు అని పిలుస్తాము, మరి మీరేమంటారో కామెంట్ చేయండి. సో చూసారు కదా ఈ డిష్ ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. మంచిగా వచ్చినా రాకపోయినా ట్రై చేసి ఎట్లా వచ్చిందనేది నాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. సో చూడండి, లోపల వరకు ఓపెన్ చేస్తే ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందో, కేక్ లాగా అనిపిస్తుంది, ప్లస్ బోండా లాగా ఫీలింగ్ వస్తుంది. ఒకసారి కనుక ట్రై చేసి చూసారంటే మీరే అద్భుతంగా ఉందని చెప్తారనమాట. లైఫ్లో కొన్ని మెమరీస్ ఉంటాయి, అట్లాగా 90s కిడ్స్కి ఇది ఒక ఎమోషన్ లాంటిది. ఎందుకంటే 90s కిడ్స్కి మంచి స్నాక్ ఐటమ్ అనమాట చిన్నప్పుడు ఇది మొత్తము. సో చూసారు కదా ఇంత మంచి డిష్ని చాలా త్వరగా ఈజీగా ఎలా చేయొచ్చో. మీకు ఏమన్నా ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలి అంటే కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, చేయడానికి ఖచ్చితంగా ట్రై చేస్తాము. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much for watching guys. Don't forget to subscribe. Thank you.